అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని తాడిపత్రి స్పోర్ట్స్ క్లబ్ కబడ్డీ టీంతో మనం ఉన్నాము. కొద్ది రోజుల క్రితం జరిగిన SGFI అంటే School Games Federation of India Kurnool దగ్గర జోహాపురం గ్రామం దగ్గర నిర్వహించారు. రాష్ట్ర స్థాయి 69 కబడ్డీ పోటీలు జరిగాయి. ప్రస్తుతం మన దగ్గర కబడ్డీ కోచ్ శివ మరియు మస్తాన్ మన దగ్గర ఉన్నారు. సో మనం వారి మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎక్కడ ఏం జరిగింది? ఆ కమిటీకి మీరు ఎక్కడికి వెళ్ళారు? ఏ విధంగా మీకు అక్కడ అన్యాయం జరిగింది?
అందరికీ నమస్కారం. ఈ నెల 21వ తేదీ నుంచి 23 వరకు జరిగిన 69వ రాష్ట్ర కబడ్డీ పోటీలు జోహాపుర గ్రామంలో జరిగాయి. అందులో అనంతపురం జట్టు తరఫున మన తాడిపత్రి స్పోర్ట్స్ క్లబ్ ప్లేయర్ సెలెక్ట్ కావడం జరిగింది. అందులోనూ జరిగిన మొదటి మ్యాచ్ లో అనంతపురం వర్సెస్ వైజాగ్ మ్యాచ్ లో అనంతపురం విజయం అలాగే శ్రీకాకుళం అనంతపురం జట్ల మధ్య జరిగిన మ్యాచ్ లో అనంతపురం జట్టు లాస్ కావడం జరిగింది. ఈ విధంగా ఆ పూల్లో ఉన్న అనంతపురం జట్టు రన్నరప్ గా నిలిచడం జరిగింది. రన్నరప్ గా నిలబడిన జట్టు క్వార్టర్స్ కి ఎంటర్ అయింది. అందులో కూడా చిత్తూరు మ్యాచ్ మీద మన తాడిపత్రి కుర్రాడు అత్యంత ప్రదర్శన కనపరిచినా కూడా సెలెక్టర్లు నువ్వే సెలెక్ట్ అవుతావు, ఆ అబ్బాయి నేము చెస్ట్ నెంబర్ అన్ని తీసుకున్నారు. చివరాఖరికి ప్రాబ్లమ్స్ లో జాతీయ స్థాయి ప్రాబ్లమ్స్ మ్యాచ్లలో కూడా మంచి ప్రదర్శన కనపరిచినా కూడా చివరి చివరి 5 నిమిషాల్లో ఈ అబ్బాయి పేరు తీసేసి ఎటువంటి ప్రతిభ లేని ఒక క్రీడాకారుని ఎంపిక చేయడం జరిగింది. మాకు చాలా బాధాకరంగా ఉంది.
మీరు ప్రస్తుతం అక్కడ జరిగిన కమిటీలో అవకతవకలు ఉన్నాయని చెప్తున్నారు. అక్కడ మీరు ఏమైనా కమిటీ మెంబర్స్ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? మా క్రీడాకారుడు అతనికి తేడా ఉంది, గమనించండి, మంచి సెలెక్టర్ ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి, ఇలాంటి మంచి సెలెక్ట్ చేయడం వల్ల మీకు ఏమైనా ఇట్లా ఉపయోగపడుతుంది దేశానికి కానీ రాష్ట్రానికి కానీ, మీరు ఏమైనా అధికారులకు ఏమైనా చెప్పారు అక్కడ?
అడగాలని ట్రై చేశాం సార్, కానీ బట్ అక్కడ ఏం జరిగిందంటే కన్నా అక్కడ విత్ ఇన్ సెకండ్స్ మేము సామాన్ చేసేసి ఎవరికైతే వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవరిని అడగాలో తెలియక మా అనంతపురం తరపు నుంచి లక్ష్మీ మేడం అని అబ్జర్వర్ వచ్చారు. ఆమెను అడిగాం. ఆమెను అడిగితే చివరి చివరి వరకు ఆ అబ్బాయి నేమే ఉందని చెప్పేసి చివరి ఆఖరిగా ఆ అబ్బాయి నేమ్ తీసేశారని ఆమె మాతో చెప్పడంతో మేము చాలా బాగోద్యానికి గురైపోయినాం సార్. ఏం చేయాలో దిక్కు తెలియక మా ఈ స్కూల్ పీడీ మేడానికి కాల్ చేస్తే మేడం స్టేట్ సెక్రటరీ నెంబర్ ఇచ్చారు. ఆయనతో కాల్ చేసి మాట్లాడితే మీరు డైరెక్ట్ కోచ్లు కానీ వీళ్ళు ఎవరు మాట్లాడకూడదు అని చెప్పేసి ఆయన ఫోన్ కట్ చేశారు సార్. ఇది జరిగిండేది అక్కడ.
ప్రస్తుతం మీరు ఇప్పుడు సెలెక్ట్ చేస్తున్న కమిటీ ఉన్నాయి.
అవును సార్,
ఇది మొదటిగా ఇది ఈ విధంగా జరిగిందా, లేక మీరు చాలా సార్లు వెళ్ళింటారు గేమ్ ఆడడానికి కానీ, ఏదైనా నేషనల్స్ కానీ స్టేట్ కానీ, అలాంటప్పుడు కూడా ఇలాంటి ఏమైనా తరచూ ఏమైనా జరుగుతూ ఉన్నాయా ఇలాంటి?
ఎప్పుడు లేదు సార్. నాకు తెలిసిదే ఫస్ట్ టైం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన పిల్లోడు ఇంత పర్ఫార్మెన్స్ చేసినా కూడా మనకి ఇవ్వలేదంటే కన్నా చాలా దారుణం. నాకు తెలిసి ఇంతవరకు లాస్ట్ టైం ఆడారు, లాస్ట్ టైం ఆడారు, అప్పుడు ఏం జరగలేదు. ఇయర్ చాలా చాలా దారుణంగా తీశారు. ఎటువంటి పర్ఫార్మెన్స్ లేని ప్లేయర్ని తీసుకెళ్లి ముందుకు పెట్టారు. ఇప్పుడు ఈ పర్ఫార్మెన్స్ ఉన్న ప్లేయర్ ఏమవుతారు సార్ నెక్స్ట్కి?
అందరికీ నమస్కారం. 5 ఏళ్ళు TSC గ్రూప్లో నేను కోచ్గా ఉన్నాను. ఇక్కడ తాడిపత్రి స్పోర్ట్స్ క్లబ్లో 5 ఏళ్ల నుంచి 30 మంది 40 మంది పిల్లల్ని మాకు ఎలాంటి కోర్ట్ అనేది, మ్యాట్ అనేది ఎలాంటివి లేకున్నా కూడా మేము కష్టం ఈరోజు ఒక ఉన్నతమైన స్థాయికి ఒక పిల్లోని చూడాలని చెప్పి మేము ఇంత కష్టపడి అతనికి మండలం లెవెల్లో, తర్వాత రాష్ట్ర స్థాయి లెవెల్లో అతన్ని ఆటల్లో పంపించి ఏ కంపెనీ ఎలాంటి డబ్బులు కూడా ఖర్చు పెట్టుకోకుండా సొంత డబ్బులతో ఖర్చులు పెట్టుకొని ఈరోజు ఆ పిల్లోనికి రాష్ట్ర స్థాయిలో మంచి ఒక ఉన్నత స్థాయిలో చూడాలని, జాతీయ స్థాయిలో చూడాలని, ఇండియాకి ఆడాలని చెప్పి ఎంతో తపనతో ఈరోజు ఆ పిల్లోని మేము ట్రైనింగ్ చేయడం ఇలా చేశాము. అయినా కూడా ఆ పిల్లోనికి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఎలాంటి వీలు లేకుండా మా పిల్లోనికి ఈరోజు ఈ అన్యాయం జరిగింది. దయచేసి ఇప్పుడు జాతీయ స్థాయిలో ఎవరైతే సెలెక్ట్ చేసినారో ఆ అబ్బాయి పర్ఫార్మెన్స్, ఈ అబ్బాయి పర్ఫార్మెన్స్ రెండు ఈక్వల్ గా చూడండి. ఎవరైతే సెలెక్టర్లు ఉన్నారో వాళ్ళని మేము తప్పు పట్టడం లేదు. ఈ అబ్బాయి ఆ అబ్బాయి ఇద్దరి మధ్య సెలక్షన్స్ పెట్టి ఇంకోసారి చెక్ చేసి మీరు ఎవరికైతే ఉన్నతమైన ప్రదర్శన కనబరిచినారో అలాంటి వ్యక్తులకి ఇస్తే దేశంలో ఎన్నడూ కూడా ఒక మంచి క్రీడాకారుని మనము పెట్టుకుంటాము. రాబోయే రోజుల్లో ఇతనికి ఒక మంచి స్థాయిలో చూస్తామని చెప్పి దేశాన్ని గర్వించదగ్గ విషయంగా మనము భావిస్తామని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఇలాంటివి సెలెక్టర్లు ఎవరైతే ఉన్నారో మరి ఎప్పుడు కూడా ఇలాంటివి జరగకుండా దగ్గరుండి సెలక్షన్స్ తీయాలని చెప్పి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని తొందరగా పిల్లోనికి జాతీయ స్థాయిలో స్థానం కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీడియాకి సంబంధించి సార్ వారు మరియు దీన్ని ప్రదర్శించే వారు అందరూ కూడా మాకు హెల్ప్ చేస్తారని చెప్పి, రాష్ట్ర ప్రభుత్వం కూడా హెల్ప్ చేస్తారని చెప్పి, ఎక్కడైతే సెలెక్టర్లు ఉన్నారో వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
ప్రస్తుతం మన దగ్గర అత్యంత ప్రతిభ కనిపించిన ఉస్మాన్ మన దగ్గర ఉన్నాడు. అక్కడ ఏం జరిగింది అనేది ఇతని మాటలు కూడా అడిగి తెలుసుకుందాం.
ముందుగా నా పేరు ఎస్ మొహమ్మద్ ఉస్మాన్. నేను ఇట్లా అండర్ 17 కర్నూలు జరిగే జోహాపురం గ్రామంలోను రాష్ట్ర స్థాయి పోటీల్లో అనంతపురం జట్టు తరపున పాల్గొన్నాను. మేము ఫస్ట్ మ్యాచ్ విశాఖపట్నంతో ఆడిన తర్వాత అంపైర్స్ అట్లే నా దగ్గరకు వచ్చేసి నా జెర్సీ నెంబర్, నా పేరు అన్నీ తీసుకొని, దాని తర్వాత శ్రీకాకుళంతో మ్యాచ్ ఆడి పూల్ రన్నరప్ అయినాక, దాని తర్వాత చిత్తూరుతో ఆడి దాంతో మంచి ప్రతిభ కనపరిచినాక నా దగ్గరకు వచ్చేసి నా పేరు, జెర్సీ నెంబర్ రాసుకొని, ఇట్లా నువ్వు బాగా ఆడావు, నేషనల్ ప్రాబ్లమ్స్లో ఉన్నావు, అక్కడ కానీ పర్ఫార్మెన్స్ అయ్యి నీకు ఉంటుంది నేషనల్ అని చెప్పేశారు. దాని తర్వాత ఫైనల్స్ అయిపోయిన ముగిసిన తర్వాత నేను వెళ్ళి ప్రాబ్లమ్స్ ఆడాను. దాంట్లో మంచి ప్రదర్శన కలిగించాను. కానీ నా పేరు లాస్ట్ అనౌన్స్ చేసే 5 మినిట్స్లో నా పేరు లేదు. నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇలా నాకు అన్యాయం చేశారు. అట్లా సెక్రటరీ కానీ ఎవరైనా నా బాధను చూసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.